నేషనల్ హైవే అండి ఇది. National highway Nakkapalli, Nakkapalli అడ్డు రోడ్ సెంటర్ అండి ఇది ఇలాగా నేషనల్ హైవే. సో అనిత గారు, మేడం అనిత అనిత గారు అండి ఇది. ఓ ఇలాగా ఇక్కడ ల్యాండ్ ఫర్ సేల్ అండి ఇలాగా నక్కపల్లి అట్ రోడ్ మధ్యలో ఇలా ల్యాండ్ ఫర్ సేల్ అండి. అలా మూడు ఎకరాలు ఇలా ల్యాండ్ ఫర్ సేల్ మూడు ఎకరాలు మూడు ఎకరాలు వస్తుందండి ఇలాగ. ఇది అట్ రోడ్డు నక్కపల్లి దగ్గరలో లేఅవుట్ కానుకొని వస్తుందండి ఇలాగ. ఇది ఎకరం కోటి పాతి లక్షలు చెప్తున్నారండి ఇలా.
పైన అవన్నీ ఇక్కడే కట్టుకున్నారు. అంటే సెక్యూరిటీ ఇక్కడే కట్టుకున్నారు.
ఇలా మూడు ఎకరాలండి ఇది.
మూడు ఎకరాలు.
ఇలా మూడు ఎకరాలు సేల్ ఇది ఇలాగా. ఇక్కడ పాకున్నది ఇలాగా. ఇలా మూడు ఎకరాలు ఎకరం కోటి పాతి లక్షలు చెప్తున్నారండి ఇలాగా. ఎకరం కోటి పాతి లక్షలు చెప్తున్నారు. నక్కపల్లి హెట్రోకి ఆపోజిట్లో వస్తుందండి ఇది. నక్కపల్లి హెటిరో ఆపోజిట్లో వస్తుంది.
బోర్ ఉంది.
మోటార్ ఉందండి ఇందులో, బోర్ ఉంది. హైవేకి జస్ట్ హాఫ్ కేమ్ వస్తుందండి.
చుట్టూ బౌండరీ టేక్.
చుట్టూ టేక్ చెట్లు వస్తాయండి. చుట్టూ టేక్ చెట్లు, ఇవన్నీ కూడా టేక్ చెట్లే. ఇవన్నీ టే
బోర్ తీసుకెళ్తా బోర్.
ఓకే, ఇవన్నీ టేక్ చెట్లు అండి ఇవి. నక్కపల్లి అట్ రోడ్ అండి ఇది, ఇండస్ట్రీ జోను. ఈ పక్కనే లేఅవుట్ అండి, చరణ్ గ్రూప్ లేఅవుట్ అండి అది. ప్రకృతి లేఅవుట్ బ్యాక్ సైడ్ ప్రహరీ అనేది ప్రకృతి లేఅవుట్ అండి అది. సో ఇది ఇలాగా ఇలా ల్యాండ్ ఫర్ సేల్ అండి ఇలా.